చెప్పాను కదా నేను.
చెప్పావు ఇందాక లైవ్లో చెప్పావు, ఇప్పుడు వీడియోలో చెప్పాలి.
వీడియో చెప్పాలా?
చెప్పు హ్యాపీ భోగి అని.
హ్యాపీ భోగి,
హ్యాపీ సంక్రాంతి కూడా.
హ్యాపీ సంక్రాంతి. ఇవాళ సంక్రాంతే కదా.
మంట చూడు ఎట్లా వస్తుందో. బాబుని చూసావా?
అప్పుడే బయట పెట్టుకుంటాం కదా.
వెళ్ళు రా, వెళ్ళు.
నేను ఇదివరకు చూశాను నేను చాలాసార్లు అప్పుడు.
భోగి మంట వేస్తున్నారు చూడు. అదరత్తమ్మా హ్యాపీ భోగి
హ్యాపీ భోగి,
చెప్పండి అందరూ.
హ్యాపీ భోగి.
హ్యాపీ భోగి.
నేను
చూస్తున్నారు కదా ఎలా భోగి మంటలు వేస్తున్నాము మా పల్లెటూరులో. లేదా రాత్రి
రాత్రి అసలు బాగలేదు బుజ్జక్క, ఇప్పుడు చన్ని పోయి నుండి నీరు చాలా అవుతున్నాయి బుజ్జక్క.
పోయిసాగ నుండి అదేలే పాపం చాలా.
నిద్రే లేదు, తెల్లవారులు మంచిది మింగిన టాబ్లెట్.
భవేష్ హ్యాపీ భోగి చెప్పు.
అమ్మో భవేసా, భవేసా హ్యాపీ భోగి అంటే చెప్పమ్మా.
వాళ్ళ తాత మా భవేష్ ఉంది, మా భవేష్ ఉంది అంటున్నారు.
హ్యాపీ భోగి అంటే చెప్పు చెప్పు.
మా చిరువేళ్లలో భోగి పండుగ జరుగుతోంది తెల్లవారుజాము నుంచి మూడు గంటల నుంచి. చూడండి ప్రతి ఒక్కళ్ళు కూడా. భాస్కర్ హ్యాపీ భోగి. భోగి మంటలు చూద్దాం. అయిపోయినాయా?
అయిపోయిందా?
ఎన్ని గంటల నుంచి?
ఒకటి కొట్టు.
చూస్తున్నారు కదా భోగి మంటలు.
టీ చదివి అందరు వాళ్ళు
టీ టీ బ్యాచ్ అనమాట వీళ్ళంతా కూడా
టీ బెస్తారు, ముందు బెస్తారు.
Tea batch. Prakash ఎక్కడికి బయలుదేరారు? టీ, అబ్బో టీ తాగడానికి వస్తున్నారా? ఓకే. వీళ్ళంతా కూడా సాఫ్ట్వేర్ జాబ్ చేస్తారు హైదరాబాద్లో. పల్లెటూరుకి వచ్చి ఎంజాయ్ చేస్తున్నారు. ఈ టైంలో టీ తాగడానికి వెళ్తున్నారు. బాగుంది కదా పల్లెటూరులో భోగి పండుగ.
కసి.
హ్యాపీ భోగి. యాడికైనా ఎట్టాడికి పోతుంది కారు.